హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసాం మేము ఎర్రకోట చూడడానికి. ఇది ఆగ్రాలో ఉంది. ఇప్పుడు వెళ్తున్నాం కదా, మనకు కనిపిస్తుంది కదా ముందు పక్క, ఇదంతా కాంపౌండ్ వాల్ అనమాట. మేము కాంపౌండ్ వాల్ పక్క నుంచి రోడ్డు ఉంది, ఆ రోడ్డులో మేము ఆటో నుంచి వెళ్తున్నాము ఈ ఎర్రకోట చూడడానికి. చూడండి ఎలా ఉందో. ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ టికెట్ తీసుకోవాలి, ఒక మనిషికి యాభై రూపాయలు ఉంటుంది టికెట్. ఇది సైడ్ అనమాట. సైడ్లో ఎవరు దొంగలు చొరబాటు కాకుండా వాళ్ళు కాలువల మాదిరి కట్టి అవతల కోట కట్టారనమాట. ఈ విధంగా ఉంటుంది బయట నుంచి. చూడండి, చాలా పెద్ద కోట ఇది. ఇక్కడికి చాలామంది వస్తూ పోతూ ఉంటారు చూడడానికి. చూడండి, ఈ ఎర్రరాళ్ళతోనే కట్టారు. ఈ ఎర్రరాళ్ళు రాజస్థాన్లో దొరుకుతాయి మనకు. ఇది కోట మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. చూడండి ఎలా ఉందో. అప్పట్లోనే చాలా గొప్పగా కట్టారు. అక్బర్ కాలంలోనే కట్టిన కట్టిన కట్టడాలు అన్నమాట ఇవి. అక్బర్ మహారాజు కాలంలో. ఈ లోపల ఇలా ఉంటుంది. చిన్న చిన్న పార్కులు అట్లాంటివి ఉంటాయన్నమాట. చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంటర్ అవుతాం. చిన్న పార్కులు ఉంటాయి పక్కన. ఇటు నుంచి వెళ్ళాలి. ఇటు పక్కన ఒక చిన్నపాటి ఆఫీస్ లాంటిది ఉండదు. ఇటు నుంచి లోపలికి వెళ్తే మనం ఇట్లా కనిపిస్తుంది అనమాట. లోపల ఎర్రకోట మొత్తము చిన్న చిన్న పార్కులు లాంటివి వేశారు. ఇలా పైన అనమాట ఇది. పైన ఇలాగ ఉంటుంది. చిన్న చిన్న పెద్ద పెద్ద పార్కులు వేశారు. ఈ పార్కుల్లో ఇలాగ ఇలాగ ఉంటుంది అనమాట. అంటే ఫస్ట్ ఫ్లోర్ అనమాట ఇది. ఒక ఫ్లోర్ పైన ఇది కోట అనమాట. కోటలో ఈ రెండు పక్కలు కనిపిస్తున్నాయి కదా, అది ముందు సైనికులు వాళ్ళ రాజు కాపలా ఉండేదానికి అనమాట అది ఈ కోటకి. ఇక్కడికి చాలామంది టూరిస్టర్లు వస్తుంటారు, వెళ్తుంటారు. ఇలా ఉంటుంది లోపల. ఈ ఎర్రరాళ్ళను ఆ రోజుల్లో చెక్కి ఈ కట్టడాలు కట్టారనమాట. చూడండి ఎలా ఉందో. ఏ ఎర్రటాగ్ వేసుకుని ఉన్నాడు కదా, తను గైడ్ అనమాట. ఇక్కడ మనకి ఈ కోట చరిత్ర మనకు వివరిస్తాడు. ఎట్లా కట్టినారు, ఏ ఎవరి కాలంలో కట్టినారు, ఎంత టైం పట్టింది, ఏందనేది ఈ కోట గురించి మొత్తం మనకు వివరిస్తారనమాట. ఇలా ఉంటుంది కోట. అట్లా చా ఒక ఐదు మందిని ఆరు మందిని తీసుకొని వెళ్తూ ఉంటాడు అనమాట. అందరికి చెప్తూ ఉంటాడు. ఒక చెప్పిన దానికి మన దగ్గర నుంచి మూడు వందలు తీసుకుంటాడు. ఈ చిన్న చిన్న రూములు అనమాట, ఏసీ రూముల్లాగా. అప్పుడు రాజుల కాలంలో వాళ్ళు పడుకోవడానికి ఇక్కడ నుంచి గాలి వెళ్తుంది అనమాట లోపలికి. ఏసీ రూముల్లాగా చేసి ఉంచారు. ఇక్కడ లోపల లోపల ఇలా ఉంటుంది. ఈ డిజైన్స్ ఈ విధంగా డిజైన్ చేసినారనమాట అప్పట్లో. ఈ మొత్తం రాళ్లతోనే డిజైన్ చేసినారు. లోపల డిజైన్స్ ఈ విధంగా ఉంటాయి.
ఇది అన్నమాట. చాలా బాగుంది కదా. తర్వాత వచ్చేసింది ఇట్లా పార్కులు కనిపిస్తాయి అన్నమాట బయట. చూడండి ఇలా ఉంటుంది. పార్కులు కూడా ఉన్నాయి ఇక్కడ చూడడానికి. ఇక్కడ నుంచి మనం చూస్తే మనకు తాజ్మహల్, ఎర్రకోటలో నుంచి చూస్తే మనకు తాజ్మహల్ కనిపిస్తుంది అనమాట. తాజ్మహల్ కూడా ఇక్కడ నుంచి దగ్గరగానే ఉంటుంది. దాని పక్కన వచ్చేసింది యమునా నది. అది యమునా నది ప్రవహిస్తుంటుంది అనమాట. ఎర్రకోట తాజ్మహల్కి పక్క నుంచి వెళ్తుంటుంది అనమాట. ఇక్కడ నుంచి తాజ్మహల్ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. ఎర్రకోట అనమాట ఇదంతా ఇట్లా ఉంటుంది. ఇక్కడ పైన తాజ్మహల్ అలా కనిపిస్తుంది అనమాట ఎర్రకోటలో నుంచి చూస్తే మనము. ఇక్కడ తెల్లగా కనిపిస్తుంది కదా, పాలరాతితో కట్టారనమాట. అప్పుడు రాజులు సభలు పెట్టుకోవడానికి, సభలు సైనికులు అందరినీ మాట్లాడడానికి సభలు అనమాట. ఇట్లా ఇట్లా బయట నుంచి ఈ ప్లేస్ ఈ పక్క రెండో వైపు అనమాట. రెండో వైపు ఇదంతా ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం పాలరాతితో కట్టారు. తెల్లగా కనిపించేది మొత్తం పాలరాతితోనే కట్టారు. అసలు చాలా బాగుంది చూడ్డానికి.